ఇప్పటి వరకు అయితే ఎవరికి గాయాలు కాలేదన్నట్టుగానే తెలుస్తోంది. అదృష్టవశాత్తు ఎవరికి ఏమీ కాలేదన్నట్టుగా తెలుస్తుంది. ఉన్న వాళ్ళందరినీ కూడా అంటే ఎర్లీగా ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించి సమాచారం అందడంతో వాళ్ళందరినీ హుటాహుటిన వాళ్ళందరినీ కిందకి బయటికి తరలించినట్టుగా తెలుస్తోంది. ప్రధానంగా ఫిఫ్త్ ఫ్లోర్లో ఎలివేషన్ కోసం ఉన్నటువంటి మెటీరియల్ అంటుకోవడంతో ఫిఫ్త్ ఫ్లోర్ ఎక్కువగా ఎఫెక్ట్ అయినట్టుగా కనపడుతుంది. ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి ఎలివేషన్కి సంబంధించిన మెటీరియల్ అంటుకొని టెర్రస్ మీదకి వెళ్ళింది. టాప్ ఫ్లోర్ కూడా కాదు, ఇది టెర్రస్ మీద అంటుకున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఓపెన్ ఎయిర్ ఉండడంతో అక్కడ పెద్దగా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కానీ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి పరిస్థితి, అలాగే ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి పైకి వెళ్ళేటటువంటి క్రమంలో ఆ పొగంతా కూడా మిగతా ఫ్లోర్లకు వ్యాపిస్తూ ఉంటుంది. సాధారణంగా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు అగ్ని కంటే కూడా పొగ వల్ల ఊపిరాడక చనిపోయేటటువంటి కేసులు ఎక్కువగా ఉంటాయి. సో పొగ ప్రస్తుతం అన్ని ఫ్లోర్లకి వ్యాపిస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ నుంచి వాళ్ళని వెకేట్ చేసినట్టుగా ఇప్పటి వరకు అందుతున్న సమాచారం. ఇక ఫైర్ పూర్తిగా ఆరిన తర్వాత లోపల ఎవరికైనా ఏమైనా అయిందా అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఎవరికి ఏమీ కాలేదు. అగ్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు, అగ్నికీలలను అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. భారీ అగ్ని ప్రమాదంగానే చెప్పుకోవచ్చు. ప్రమాదానికి కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఒక సైడ్ ఎక్కడైతే మంటలు అంటుకున్నాయో ఆ సైడ్కి యాక్సెస్ సరిగ్గా ఉండడంతో ప్రస్తుతం మంటలు ఆర్పే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అదృష్టవశాత్తు మెట్ల వైపు కాకుండా మెట్లకి ఆపోజిట్, ఎప్పుడైనా కూడా ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు లిఫ్ట్ కాకుండా మెట్లను వాడాల్సి ఉంటుంది. ఎమర్జెన్సీ ఎగ్జిట్ కూడా మెట్ల వైపే ఉంటుంది కాబట్టి అటు సైడ్ ప్రమాదం జరిగి ఉంటే ఇబ్బంది అయ్యి ఉండేది తరలించడం. అటు సైడ్ ఫైర్ యాక్సిడెంట్ కాకుండా ఆపోజిట్ సైడ్ జరగడంతో ప్రస్తుతం మంటలను ఒకవైపు ఉంచారు, ఇంకోవైపు ప్రస్తుతం పేషెంట్స్ని అందరినీ కూడా తరలించినట్టుగా తెలుస్తోంది. పూర్తిగా వెకేట్ చేసినట్టుగా తెలుస్తోంది. సోఫార్ ప్రస్తుతం మంటలకు సంబంధించిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. పిల్లర్ నెంబర్ 64 గుడిమల్కాపూర్, మెహదీపట్నం నుంచి గుడిమల్కాపూర్ వెళ్ళే దారిలో ఈ హాస్పిటల్ ఉంటుంది. ప్రధానంగా గర్భిణీలు, చిన్నపిల్లలకు సంబంధించినటువంటి హాస్పిటల్గా, స్పెషలైజ్డ్ హాస్పిటల్గా దీన్ని చెప్తూ ఉన్నారు. వాళ్ళే ఎక్కువగా ఉండడంతో ప్రస్తుతం కొంచెం ఆందోళన కనపడుతుంది. ఇప్పటివరకు అయితే ఎవరికి సంబంధించిన గాయాలయ్యాయని మాత్రం ఇన్ఫర్మేషన్ రావడం లేదు. మా ప్రతినిధి రవి కూడా మరింత ఇన్ఫర్మేషన్తో మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. రవి, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
చక్రి, ముందుగా హాస్పిటల్ బోర్డు ప్లేట్ ఏదైతే 10th floor దగ్గర ఏర్పాటు చేశారో అందులో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయని ప్రస్తుతానికి మనకు అందుతున్న ప్రాథమిక సమాచారం. ముందుగా అక్కడ షార్ట్ సర్క్యూట్ నుంచి మంటలు వ్యాపించాయని చెప్తున్నారు. 10th floor మొత్తంలో ఒక ప్లాస్టిక్ సామాగ్రిని అంతా వీళ్ళు ఉంచారు. దాని అంతా ఒక స్టోర్ రూమ్ మాదిరిగా 10th floor ను వాడుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే అదంతా ఆ రూమ్ లాక్డ్ గా ఉండడంతో లోపల ఉన్నటువంటి మెటీరియల్ అంతా తగలబడుతున్న విషయాన్ని కూడా లేట్ గా గుర్తించారు. కంప్లీట్ 10th floor పైన కూడా వీళ్ళంతా ఒక ప్లాస్టిక్ తోన ఉన్నటువంటి ప్లాస్టిక్ రేకులతో షెడ్ గా ఏర్పాటు చేశారు. ఆ ప్లాస్టిక్ షెడ్ కూడా మంటలు వ్యాపించడంతో పైన ఉన్నటువంటి ప్లాస్టిక్ రేకులు తగలబడుతూ ఒక్కొక్కటిగా కిందికి పడుతూ ఉన్నాయి. మనం ఈ విజువల్స్ లో కూడా క్లియర్ గా కనపడుతుంది.
అవును,
అవి వచ్చి పడుతున్నప్పుడు కిందే 5th floor దగ్గర ఏర్పాటు చేసినటువంటి మరొక బోర్డు పైన కూడా పడింది. ఆ బోర్డును కూడా ప్లాస్టిక్ తో ఏర్పాటు చేశారు. అది కూడా ఈవినింగ్ టైం కాబట్టి వాళ్ళు లైట్స్ ఆన్ చేసి ఉంటారు ఇప్పటికే. అందులో కూడా మళ్ళీ షార్ట్ సర్క్యూట్ చెలరేగడం, అది కూడా మంటలు వ్యాపించింది. అంటే ముందుగా 10th floor లో మంటలు వ్యాపించినప్పటికి కూడా 5th floor లో ఉన్నటువంటి బోర్డు కాలిపోవడం, పైన ఉన్నటువంటి ప్లాస్టిక్ మెటీరియల్ అది తగలబడుతూ కింది వైపు వచ్చి పడడంతో ఆ విండోస్ కున్నటువంటి భాగాలు కానీ లేకపోతే ఏర్పాటు చేసినటువంటి మరొక బోర్డు ప్లేట్ కూడా తగలబడిపోయింది. దీంతో 5th floor కు మంటలు వ్యాపించాయి. ఆ తర్వాత పైనుంచి ఉన్నటువంటి రేకులు తగలబడుతూ కింది దాకా కూడా వచ్చి పడడాన్ని మనం చూస్తాం. దాని ద్వారా కూడా ఫస్ట్ ఫ్లోర్ లో మంటలు చెలరేగాయి. ఇప్పటి వరకు అగ్ని మాపక సిబ్బంది అక్కడికి చేరుకునే ప్రయత్నం చేసినా కూడా కేవలం 4 ఫైర్ ఇంజన్లు అయితే హాస్పిటల్ కు దగ్గర దాకా చేరుకున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి మంటలను అదుపు చేసే పనిలో ఉన్నారు. కానీ మిగతా రిమైనింగ్ ఫైర్ ఇంజన్లు అక్కడికి చేరుకునేటటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే మొత్తంగా ఇరుకు రోడ్లుగా ఉంటుంది ఆ ఏరియా మొత్తం. అటు గుడిమల్కాపూర్ రోడ్ నుంచి రావడానికి ఏమాత్రం వీలు లేకుండా పోయింది. అందులోనూ సాయంత్రం అందరూ ఇళ్లలోకి చేరుకునేటటువంటి టైం కావడంతో ఇప్పటికే ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. దానికి తోడు ఫైర్ యాక్సిడెంట్ జరగడంతో చాలా మంది వెహికల్స్ ను రోడ్డు పైన ఆపుకొని
ఇప్పుడు ఫైర్ ఉన్న సైడ్ యాక్సెస్ బాగానే ఉందా రవి?
ఫైర్ ఇంజన్లు సకాలంలో అంటే వాళ్ళకు ముందుగానే ఇన్ఫర్మేషన్ అందినప్పటికీ అవి రీచ్ అవడానికి మరింత టైం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే చాలా మంది ఆ ఫైర్ యాక్సిడెంట్ ను చూస్తూ రోడ్డు పైన వెహికల్స్ పెట్టి ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
ట్రాఫిక్ జామ్ అయిపోయింది. కరెక్ట్, అవును.
ఆల్మోస్ట్ దీని ఎఫెక్ట్ ఈవెన్ టోలీ చౌకి దాకా కూడా పడింది. టోలీ చౌకి నుంచే వెహికల్స్ అన్ని కూడా జామ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఫైర్ ఇంజన్స్ ఒకవేళ సకాలంలో అక్కడికి రీచ్ అయితే కూడా ఈజీగా ఫైర్ ను కంట్రోల్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంటుంది. ముఖ్యంగా హాస్పిటల్ లోపల బెడ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒక బెడ్ కు మంటలు వ్యాపించినా కూడా ఇమ్మీడియట్ గా ఫైర్ అంతా కూడా వేగంగా వ్యాపించే అవకాశం ఉంటుంది. సో ముందుగా బెడ్ సైడ్ ఎక్కడైతే ఉందో అక్కడికి మంటలు వ్యాపించక ముందే లోపల ఉన్నటువంటి పేషెంట్స్ అంతా క్లియర్ చేసే
సరే, అంటే ఇప్పుడు లోపల ఎవరన్నా ఉన్నారా లేరా అనే దాని మీద క్లారిటీ ఉందా? ఎందుకంటే ఒక అరగంట అటు ఇటు అయినా ఎవరు లేకపోతే ప్రాబ్లం ఉండదు, కానీ ఎవరన్నా ఉంటే మాత్రం as soon as possible control చేయాల్సి ఉంటుంది.
ముఖ్యంగా మంటలు 10th floor లో వ్యాపించాయి కాబట్టి వెంటనే అలర్ట్ అయినటువంటి హాస్పిటల్ సిబ్బంది పేషెంట్లను కింది ఫ్లోర్స్ లో నుంచి ఇమీడియట్ గా ఖాళీ చేసేటటువంటి పనుల్లో పడ్డారు. వాళ్ళకు ఉన్నటువంటి ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా కానీ లేకపోతే స్టెప్స్ ద్వారా ఎక్కడ వీలైతే అటు నుంచి పేషెంట్లందరినీ పంపిస్తా ఉన్నారు. అయితే ఇందులో జరుగుతున్నటువంటి ఒక వాళ్ళకు ఎదురవుతున్నటువంటి సమస్య ఏంటంటే ముఖ్యంగా చాలా మంది గర్భిణులు ఉన్నారు. వాళ్ళని లిఫ్ట్ లోనే తీసుకొచ్చేటటువంటి అవకాశం వైపుగా వాళ్ళు చూశారు కాబట్టి మరింత ఆలస్యమైంది. ఎందుకంటే వాళ్ళని స్టెప్స్ ద్వారా కూడా దించలేరు, వాళ్ళను హడావిడి పెట్టి కంగారు కంగారుగా కూడా వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయలేకపోతున్నారు.
అవును,
దాంతో కాస్త సమస్య తలెత్తుతుంది. మరోవైపు చాలా మంది పిల్లల్ని వెంటిలేటర్ పై ఉంచి ఉంటారు, లేకపోతే కొంతమంది రీసెంట్ గా డెలివరీ అయినటువంటి వాళ్ళను కూడా గ్లాస్ లో పెట్టుంటారు.
కరెక్ట్.
సో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్ గా తీసుకొని రావడం కూడా కాస్త ఇబ్బందికరమైనటువంటి సమస్య. ప్రస్తుతానికి హాస్పిటల్లో ఎంతమంది పేషెంట్లు ఉన్నారు అనే వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తం ఒక గందరగోళమైనటువంటి వాతావరణం. ఎందుకంటే ముఖ్యంగా 10th floor లో వ్యాపించాయి, కింద ఉన్నటువంటి పేషెంట్లను క్లియర్ చేద్దాం అనుకున్న లోపే 5th floor కు మంటలు వ్యాపించాయి. ఆ తర్వాత ఇమ్మీడియట్ గా ఫస్ట్ ఫ్లోర్ లో మంటలు చెలరేగాయి కాబట్టి లోపల ఉన్నటువంటి వాళ్ళు బయటకు రావడానికి ఇంకేమైనా మెయిన్ ఎగ్జిట్ కాకుండా బ్యాక్ సైడ్ ఏదైనా ఎమర్జెన్సీ ఎగ్జిట్ లాంటివి హాస్పిటల్ కు ఉన్నాయా లేదా అనేది కూడా అగ్నిమాపక సిబ్బంది, అక్కడికి చేరుకున్నటువంటి డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా చేరుకుంటున్నాయి. అక్కడికి ఇప్పటికే చేరుకున్నటువంటి పోలీస్ సిబ్బంది కూడా లోపల ఉన్నటువంటి పేషెంట్లను ముందుగా బయటకు తెచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో అగ్నిమాపక సిబ్బంది అయితే సకాలంలో అక్కడికి చేరుకునే ప్రయత్నం చేస్తున్నా కూడా ఈ ట్రాఫిక్ జామ్ వల్ల అక్కడికి రీచ్ అవ్వలేకపోతున్నారు. ముఖ్యంగా హాస్పిటల్ కు సెట్ బ్యాక్ ఏరియా కేవలం రెండు వైపులా మాత్రమే ఉంది. మరోవైపు ఫంక్షన్ హాల్ ఉంది, దాని వైపు వెళ్లేందుకు దారి కూడా లేకుండా పోయింది.
ఇంకొక వైపు గుడిమల్కాపూర్ వెళ్లే రోడ్ చాలా చిన్నగా ఉంటుంది. అటువైపు ఆల్రెడీ పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది కాబట్టి అటు సైడ్ నుంచి ఫైర్ ఇంజన్స్ రావడానికి వీలు లేకుండా పోయింది. సో కేవలం మెయిన్ రోడ్ ద్వారానే ఫైర్ ఇంజన్లు రీచ్ అవ్వాలి అంటే కూడా హాస్పిటల్ కి ఎగ్జాక్ట్ గా ఒక 300 మీటర్ల దూరంలో ఉన్నా కూడా అవి రీచ్ అవ్వడానికి మరొక హాఫ్ అన్ అవర్ టైం పట్టేంత ట్రాఫిక్ జామ్ మనం చూస్తున్నాం.